కుమరంబీన్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని రైల్వే స్టేషన్లో మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్పకు బీఆర్ఎస్ పార్టీలో తిరిగి చేరిన సందర్భంగా ఘన స్వాగతం లభించింది అనంతరం జరిగిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత పదేళ్ల అభివృద్ధి ప్రజల ముందుందని తెలిపారు ప్రతిపక్షంలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు పార్టీలో రెండు వర్గాలు లేవని తమదంతా కేసీఆర్ వర్గమే అని స్పష్టం చేశారు जय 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 కేటీఆర్ గారు హరీష్ రావు గారు జగదీ రెడ్డి గారి సమక్షంలో తెలుగు టీఆర్ఎస్ పార్టీలోకి చేరడం జరిగింది మరి గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మేము చేసిన అభివృద్ధి ప్రజలందరికీ తెలుసు మరి అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండి స్థానిక సమస్యలు ఏదైతే ఉంటాయో ఆ ఇంటికి కూడా మేము పరిష్కారం చేస్తే దిశగా ముందుకు పోతాం ప్రజలకు ఏ సమస్య వచ్చినా మేము ముందుండి దాన్ని పూర్తి చేస్తానికి రెండు సంవత్సరాల నుంచి ఏదైతే బట్పల్లి నుంచి అందెల్లి రోడ్డు ఉందో ఆ రోడ్డు పూర్తిగా చెడిపోయి ప్రజలు ఇబ్బంది ఉంటే కూడా ఎవరు పట్టించుకునే పాపం అనుకోలేదు మరి ఈరోజు అందెల్లి యూత్ ఏదైతే ఉందో అందెల్లి యూత్ సహకారంతో బట్పల్లి యూత్ సహకారంతో మేము ఆ రోడ్డును పూర్తి చేస్తాం ప్రజలకి మేలు చేసినాం అదే కాకుండా అనేక సమస్యలకి మేము పరిష్కారం చేస్తాం ముందుకు పోతూ ఉన్నాము రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాం నిత్యం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం చేసే దేశాలు ముందుకు పోతాం ఇవాళ రైతులు హస్త కష్టాలు పడతా ఉన్నారు ఇవాళ యూరియా విషయమే కాదు పోడు భూముల విషయమే కాదు ఏ మండల ఆఫీసుకు పోయినా ఏ ఎండిఓ ఆఫీసుకు పోయినా ఎవరు కూడా అవ్వట్లేదు ఇంకా డెత్ సర్టిఫికేట్ కావాలంటే దానికి ఒక రేటు ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలంటే దానికి ఒక రేటు అలా యూరియా బస్సాలు మొత్తం బ్లాక్ చాలా వెయ్యి రూపాయలకు యూరియా బస్సు అమ్మారు పత్తిలో కూడా చాలా గొడాలలు ఉన్నాయి ఇవన్నీ కూడా మేము ప్రజల దృష్టికి తీసుకెళ్తాం ఇప్పటికే ప్రజలు నష్టపోయారు యూరియా దొరకక ఒక క్వింటాల్ పత్తికి రెండు క్వింటాల్ పత్తి ఇవాళ నష్టపోయారు పంట దిగుబడి తగ్గిపోయింది అందుకే మిత్రులరా మేమందరం కూడా ప్రజలకు అందుబాటులో ఉండి రేపటి నుంచి రాబోయే సంవత్సరాల పరిష్కారం చేస్తామని చెప్పి రెండు వర్గాలు అంటూ ఏమీ లేవు ఉన్నది ఒకటే కేసీఆర్ వర్గం కేటీఆర్ వర్గమే కానీ ఇక్కడ రెండు వర్గాలు అంటూ ఏమీ లేవు అది ప్రజల అపోహ మాట్లాడేవాళ్ళు పని లేని వాళ్ళు మా అపోజిషన్ పార్టీలో ఉన్నవాళ్ళు ఏదో ఏదో దగాదాలు పెడతానికి మా పార్టీలో ఏదో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం రెండు గ్రూపులు అంటూ లేవు ఒకటే గ్రూప్ కేసీఆర్